కూడా మీరే వస్తారు ఫస్ట్.
ఓం నమో వెంకటేశాయ. మామూలుగా హస్తవాసి అంటాం కదా మనం. సో మనం బ్రాండ్ ఓపెన్ చేయడం అనేది పెద్ద విషయం కాదు, యజమానికి కలిసి రావడం అనేటువంటిది పెద్ద విషయం. సో పవన్ గారిని చూస్తా ఉన్నాం, ఎక్కడి నుండి ఎక్కడికి ఎక్కడికి అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. ఐఫోన్ అనేది లేదా శాంసంగ్ లగ్జరీ ఫోన్, శాంసంగ్లో చాలా వెరైటీస్ ఉంటాయి, బట్ లగ్జరీ ఫోన్స్ అంటే లైక్ జెడ్ ఫోల్డ్ కానీ ఫ్లిప్ ఫోల్డ్ కానీ ఇవన్నీ కూడా కాస్ట్లీయెస్ట్ ఫోన్స్. అలాగే ఐఫోన్ అంటే ఒక డ్రీమ్ అయిపోయింది, ప్రపంచం మొత్తం ఒక డ్రీమ్ అయిపోయింది. అలాంటి అంత కాస్ట్లీ ఫోన్లు నెట్ పెట్టి కొనాలంటే చాలా మందికి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎన్ ఫర్ you అనేటువంటిది ఏం చేసింది పవన్ గారు, ఆయన ఆలోచన ఏంటంటే జస్ట్ జీరో డౌన్ పేమెంట్తో కొన్ని ఫోన్లు, అలాగే జస్ట్ నామినల్ ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇన్స్టాల్మెంట్ మనం నెట్ కట్టి ఇమీడియట్ ఇన్స్టాల్మెంట్, అది కూడా జీరో ఇంట్రెస్ట్ చాలా వరకు ఫోన్లు అందించడంతో ఏమైపోయింది అంటే ప్రతి మనిషి ఎవరైతే ఈ కోరికలు ఉన్న వాళ్ళు ఉంటారో లగ్జరీ గాడ్జెట్స్ వాడాలనేటువంటి వాళ్ళ కోరికలు అనేటువంటివి నెరవేరుతా ఉన్నాయి. సో మనం ఏదో ఓపెన్ చేసినాము అని కాకుండా జనాల్లోకి సక్సెస్ రేట్ ఎంత అనేది లాస్ట్ ఐదు సంవత్సరాలు తీసుకుంటే అది ఏదైనా ఎనీ బ్రాండ్, అదే శాంసంగ్, యాపిల్, సో నేనే లాంచ్ చేస్తా ఉన్నా. సో తనకి బాగా పనిచేస్తుంది వెంకటేశ్వర స్వామి దయ వల్ల. సో అందువల్ల మనం వెంకటేశ్వర స్వామి వారిని మనము నమస్కరించుకోవాలి. ఆయన దయ వల్ల తన వ్యాపారం సక్సెస్ అవుతున్నందుకు సంతోషపడాలి.
కాదు సార్, డిస్కౌంట్ డిస్కౌంట్ అంటారు కదా, మరి బ్రాండ్ అంబాసిడర్ గారు డిస్కౌంట్ పేమెంట్ చెక్ ఎప్పుడు ఫుల్ పేమెంట్ ఇస్తారో మీరు చెప్పండి.
ఇప్పుడు ఆ విషయంలో పర్ఫెక్ట్ వ్యాపారస్తుడు, పర్ఫెక్ట్ వ్యాపారస్తుడు, పర్ఫెక్ట్ వ్యాపారస్తుడు ఒక్క రూపాయి తగ్గించడు.
పర్ఫెక్ట్ మీరే.
నా పేరు చెప్పి స్టోర్కి వెళ్ళి వేణుస్వామి గారు పంపించారండి అని ఎంతో మంది వెళ్ళినా ఒక్క రూపాయి తగ్గించడు. కాకపోతే పాపం ఏదన్నా దానికి సంబంధించిన ఏమంటారు గిఫ్ట్స్ మాత్రం ఇస్తాడు. సో అది అది ఏం ప్రాబ్లం లేదు. సో ఎవరన్నా నా పేరు చెప్పి కూడా మీరు వెళ్ళొచ్చు. వెళ్ళి నా పేరు చెప్తే మీకు మేబీ ఈ ఈసారి డిస్కౌంట్ ప్లాన్ చేద్దాం ఖచ్చితంగా. అట్లీస్ట్ కొద్దిగా డిస్కౌంట్, క్యాష్ డిస్కౌంట్, దాంతోపాటు ఏదన్నా అక్కడ ట్యాగ్ చూడకుండా నాకు నచ్చిన వస్తువులు నేను తీసుకున్నాను. సో లండన్లోనే తీసుకోలేదంటే చూడలేదంటే మనం ఇక్కడ ఇక్కడే చూస్తాము. సో ట్యాగ్ చూడను నేను, నా డ్రీమ్ అది. సో అంటే the biggest achievement in the life అంటే ట్యాగ్ చూడకుండా వస్తువు కొనడాన్ని the achievement అంటారు. That is called success. So అందుకని నేనైతే చూడను.
మీరు ట్యాగ్ చూడని ఎప్పుడైనా పవన్ గారు చెప్పారా?
నేను అడగ కూడా అడగల రేటు.
ఎందుకంటే ఫస్ట్ ఫోన్ మీకే లాంచింగ్ ఈవెంట్లో ఇస్తారు మీరే.
నేను అడగలే. First phone last five years నుండి ఎనీ ఫస్ట్ ఫోన్ నేనే తీసుకుంటాను. ప్రైస్ కూడా నేను అడగను. నేను అడిగేది ఒకటి, నాకు వన్ టీబీ కావాలా లేదా ఫైవ్ టూ వన్ టీబీ.
వన్ టీబీ
నేను అడిగేది ఒకటే వన్ టీబీ. కానీ నా బాధ అర్థం చేసుకొని ఈసారి యాపిల్ వాళ్ళు టూ టీబీ లాంచ్ చేశారు ఫస్ట్.
ఓ
అబ్బా
ఫస్ట్ టైం ఇప్పుడు మనకు ఇది ఇది వరల్డ్లో స్మాలెస్ట్ అంటే weight, slimmest and weight, light weight నూట డెబ్బై తొమ్మిది గ్రాములది ఎయిర్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం అనేది it's miracle.
అనవు photographer.
And also ఇప్పుడు ఎయిర్ పాడ్స్ ఆ చిన్నవి త్రీ అని వస్తుంది సిరీస్. అదేంటంటే మనం మాట్లాడుతుంటే మనము వేరే భాషలో, ఎగ్జాంపుల్ నేను మాట్లాడుతున్నా, నాకు తమిళ వాళ్ళు అవతల నుండి మాట్లాడుతూ ఉన్నారు. సో నేను అవి చెవులో పెట్టుకుంటే నాకు అది తెలుగులో ట్రాన్స్ఫర్ అయ్యి నాకు వినపడుతుంది. సో తెలుగులో చెప్తుంది. ఎంత గ్రేట్ అంటే ఆ ప్రాబ్లమే లేదు నాకు. అంటే అవతల వాళ్ళు తమిళ్లో మాట్లాడుతూ ఉన్నారు, నేను తెలుగులో మాట్లాడుతూ ఉన్నా, సో అది ఆటోమేటిక్గా తెలుగులో ట్రాన్స్ఫర్ అయ్యి నా చెవులోకి వస్తుంది. సో ఇదంతా ఈ టెక్నాలజీ అనేటువంటిది చాలా ఎక్స్ట్రీమ్గా ఉంది. సో ఐఫోన్ దీంట్లో మనకు చాలా తక్కువ బరువు ఉన్నటువంటి నూట డెబ్బై తొమ్మిది గ్రాములు ఉన్నటువంటి ఐఫోన్ ఎయిర్ అనే ఫోన్ లాంచ్ అవుతుంది. అలాగే నేను చెప్పిన ఎయిర్పాడ్స్ లాంచ్ అవుతున్నాయి. సో ఇది ఇది ఒక సంచలనం అని చెప్పాలి.
సో ఫైనల్గా ఇంకా రెండే రెండు క్వశ్చన్లు ఉన్నాయి. ఆరు నెలలకు ఒకసారి ఈవెంట్ చేస్తున్నాము, ప్రతిసారి మీరే వస్తున్నారు, ఫోన్ కొంటున్నారు, ఆ ఫోన్లన్నీ ఏం చేస్తున్నారు?
సెంటిమెంట్ ఎవరన్నా అడిగితే వాళ్ళకి ఇస్తాను. నా ఫోను నీకు మాట ఇచ్చిన కదా లాస్ట్ టైము, సో ఈసారి నా దగ్గర ఉన్న ఫోన్ నీకే.
ఇచ్చేస్తారు
నాకు అర్థమైంది, నీ క్వశ్చన్లోనే ఉందని నాకు అర్థమైంది.
సార్. మీరు ఆల్రెడీ కెమెరా ముందే చెప్పారు సార్, నాకు దాని గురించి అడగట్లేదు, నాకే డౌట్ ఉంది. సిక్స్ మంత్స్ ఒకసారి వస్తారు, ఒక ఫోన్ లాంచ్ చేస్తారు, కొత్త ఫోన్ మీరే కొంటారు. అసలు మీరు బిఫోర్ వాడిన ఫోన్ ఎవరు వాడతారు?
ఎవరికన్నా ఒకళ్ళకు నాకు నా ఇప్పుడు టీంలో ఎవరన్నా లేదంటే ఎవరన్నా అడిగితే ఇచ్చేస్తాను.
అడిగితే ఇచ్చేస్తారు.
విత్ డేటా కాదు, డేటా క్లీన్ చేసి ఇస్తాను.
కానీ first of all biggest task ఏంటో తెలుసా వేణుస్వామి గారు? ఫోన్ కొనేటప్పుడు డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మినిమం ట్వంటీ మెంబర్స్ ఏంటి అసలు
నాకు అస్సలు నాకు పెద్ద బిగ్ రిలీఫ్ ఏంటంటే, నాకు టెన్షన్ ఏంటి ఏంటంటే పవన్ గారికి చెప్తే వచ్చి కూర్చొని రెండు గంటల్లో హ్యాపీగా చేసి పెట్టేస్తారు ఇంట్లో. సో అది మనకు అసలు నాకు టెన్షన్ ఏం లేదు, అది పెద్ద టాస్క్ అది.
అంతే.
ఇప్పుడు ఈ మధ్యన మనం ఏదైనా ఫోన్ తీసుకుంటే ప్రతిదీ ట్రాన్స్ఫర్ చేయాలంటే టెన్షన్, మనకేమో తెలియదు. సో నాకు ఆ టెన్షన్ లేదు. నేను పవన్ గారికి ఫోన్ చేసి, పవన్ గారు అంటే వచ్చి ఫోన్ చేసి టూ అవర్స్లో ఫ్రెష్గా చేతిలో పెట్టి వెళ్ళిపోతారు.
అందుకే మీరు ట్యాగ్ చూసేసి ఇచ్చేస్తున్నారు ప్రైజెస్.
ట్యాగ్ కూడా నేను చెప్తే ఇస్తాను అంతే, ట్యాగ్ కూడా చూడండి కదా.
చెప్తే ఇచ్చేస్తారు. కాదు, ఒక ప్రైస్ చెప్పారు అనుకోండి, అసలు ఆన్లైన్ ఎంత ఉందని ఇప్పటివరకు ఎప్పుడైనా చెక్ చేశారా?
నేను చెక్ చేయను, నేను చెక్ చేయను, నమ్మకం అది నాకు. అసలు నేను ఎప్పుడు
And uh, <laughs> do that one. Yeah. So I want to say one word. Uh, చాలానే slim గా ఉంది this phone, like me. Yeah, it's really slim and sleek phone for everyone. It's you can put in your pocket like that variety. And I came here to support uh, Pavanji. And uh, already Venuji told a lot about Pavanji. He is giving on no E M Is, less E M Is, and also it's really, I feel it's for middle class people, it's very easy to get iPhone these days because of him. So it's a very nice thing. Anyone can come here, get, get, get exciting offers and gifts. And um, yeah, that's it from my side. I'm supporting him and I came here to support him. So guys, enjoy it with new iPhone seventeen series. And that's it. Thank you so much. And my one more song is coming this month. That is Parma Povinde. You can watch it. Yes. And I want your love for that also. Yeah. Thank you guys. Thank you so much.
Because you morning you called me and asked something you wanted for your friend. क्या पूछा था? सुबह कॉल करके पूछा ना, आपका फोन को क्या चाहिए? हाँ, बोलो।
Yeah, one friend of mine, his manager, he asked me that uh, E M I में iPhone seventeen आता है क्या? मैं इन्होंने बोला नहीं आता है, बट अभी बोल रहे आता है, so good for you. <laughs> Oh, I told him that's why he's, he is giving an E M I. So guys, enjoy. <laughs> Thank you.
Thank you, thank you so much Pratya. ఇప్పుడు సెవెంటీన్ ఫోన్ లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.